నమస్కారం. ఓం నమో రామభద్రాయ నమః అంటూ ఈరోజు త్యాగబ్రహ్మ ఆరాధనోత్సవ నీరాజనాలు అర్పిస్తూ ఆ నాదయోగి నాదబ్రహ్మ త్యాగరాజస్వామి ఆయన యొక్క కీర్తనల్ని సంస్మరించుకుంటూ విశ్వ ఆదర్శనీయంగా సదా స్మరణీయంగా సంగీత జ్ఞానము భక్తి వినా సన్మార్గము కలదే మనస అంటూ తరించినటువంటి ఆ నాదయోగి యొక్క ఆ నిబద్ధత వ్యక్తిత్వాల ఆదర్శప్రాయమైనటువంటి ఆయనని స్మరించుకోవడం, భాగవతోత్తముడైనటువంటి ఆ విశిష్ట వ్యక్తిత్వాన్ని ఒక్కసారి దర్శించడం ఎంతో ఉదాత్తమవుతుంది. పరంధాముడుని సంకీర్తన చేస్తూ పరవశించినటువంటి ఎన్నెన్నో కీర్తనలు ఆ పలు శాస్త్రీయ సంగీత రాగాలతోటి, ముఖ్యంగా గణరాగాల పంచరత్న కీర్తనలు చాలా విశిష్టంగా ఆ వాగ్గేయకారత్వ ప్రతిభని విశ్వమంతా చాటుతున్నాయి. కర్ణాటక సంగీత త్రయంలో విశిష్టులుగా త్యాగబ్రహ్మ నిష్కామ జీవనుడు ఎనభై ఏళ్ల ఆ నాదోపాసనలో విశిష్టంగా రామదర్శనం చేసుకుని తరించినటువంటి మహనీయుడు. నాదపరబ్రహ్మకి పంచరత్న కృతుల ఆరాధనోత్సవం విశ్వమంతా ఈరోజు అన్ని చోట్ల జరుగుతూ ఉంటుంది. ఆయన ఎక్కడైతే ఆ సమాధి ఉత్సవంగా ఆరాధనలోకి వెళ్ళారో అక్కడ తిరువారూరులో జరిగినవే కాకుండా త్యాగయ్య యొక్క కీర్తనలతోటి మొత్తం ఊరు వాడలందరి చోట కూడా ఆ నిత్యానుష్ఠాన గాయత్రీ మంత్ర శ్రీరామనామ కోటి తపఫల సుగుణశీలుడైనటువంటి ఆ త్యాగయ్య యొక్క కీర్తనలతో ఆ ప్రాపంచిక తాత్విక ఆధ్యాత్మిక తత్వాలను అర్థం చేసుకుంటూ ఎంతో పరవశులైతూ ఉంటారు. ముఖ్యంగా ఆ గణరాగాల్లో ఉన్నటువంటి పంచరత్న కీర్తనలో ఏదైతే ఉందో తొలిగా విశిష్టంగా అది నాటరాగంతో ఆదితాళంతో జగదానందకారక. నిజానికి ఎందరో మహానుభావులు అన్నది అన్ని చాలా మనం ఎక్కువ సభల్లో అన్నిట్లో కూడా పాడుతూ ఉంటారు, దానికి తన్మయులైతూ ఉంటారు. అది శ్రీరాగంతో శ్రీకారం చుట్టకుండా నాటరాగంతో జగదానందకారకుణ్ణి, ఆ జగదీశ్వరుణ్ణి, జగన్నాథుణ్ణి స్తుతిస్తూ నూటెనిమిది రామనామాల యొక్క విశిష్టం ఆ ప్రస్తుతి ఉండడం ఆ కీర్తన యొక్క విశేషం. అందుకనే అది భక్తి తత్పరతని నాటుకుంటూ హృదయంలో నాటేలాగా, బలంగా నాటేలాగా ఆ భక్తి నాట్లుని అందించినటువంటిది ఆ జగదానందకారక కీర్తన. అందుకనే ఆ జగదానందకారక జయ జానకీ ప్రాణనాయక అంటూ మనం, ఎందుకంటే ఆ కీర్తన పాడుతుంటే ఆ తన్మయంలో మునిగిపోతాం, భక్తి పారవశ్యులు అవుతాం. దాంట్లో అర్థం ఎంత గొప్పగా ఉంటుందంటే ఆ సుందరతరమైనటువంటి ఆ పద, ఆ మహానుభావుడి యొక్క ఆ వచో బృంద గోవింద సానందమా అంటూ కీర్తించినటువంటి ఆ కీర్తనలో ఇంద్రనీలమణి సన్నిభాసరమైనటువంటి ఆ చంద్ర సూర్యోదయమైనటువంటి అప్రమైనటువంటి అటువంటి ఆ సమాన తేజస్సుని మించినటువంటిది అయినటువంటిది ఆ రామనామం. ఆ దాని అన్నిటి నూట ఎనిమిది నామాల యొక్క రామనామాల యొక్క ఆ విశిష్ట ప్రస్తుతితోటి మనకి ఆ జగదానందకారక కీర్తన ఎంతో విశిష్టంగా మనల్ని అమితంగా అలరిస్తుంది. కామిత ఫలదాయనంగా ఎంతో విశిష్టంగా ఉండేటువంటి ఆ గౌతంలో మనకి పరమమంత్రం వినిపిస్తుంది. పరమశాంత చిత్త జనక పతి అయినటువంటి ఆ సరోజ భవుడైనటువంటి ఆయన్ని అర్థించడం కనిపిస్తుంది. అందుకని భక్తి ఆర్తికి ముఖ్యంగా సజ్జన మానసాబ్ది సుధాకర అంటూ కీర్తించడం కానీ, లలిత చరణావగుణ సురగుణ అంటూ ఆ మదహరుండైనటువంటి ఆ సనాతన భవుడైనటువంటి ఆయన్ని కీర్తించేటువంటి ఆ కీర్తన నిజంగా ఓంకార పంజర అయినటువంటి ఆ కీరపుర హర సరోజభవ అంటూ ఎంత విశిష్టంగా శరణాగతి అయినటువంటి ఆ పరిపాలన దక్షుడైనటువంటి ఆయనని, అందుకని భువన పరిపాలకుడైనటువంటి ఆ శ్రీరాముణ్ణి నిర్వికార నిగమ సారతరంగా మనం ఆ కీర్తించడం కనిపిస్తుంది. అటువంటి మహిమాద్భుత సుఖవిజన కృత్పదనస్వరమైనటువంటి ఆ నిగణ విహితకలమైనటువంటి ఆ విశిష్టమైనటువంటి ఆ కీర్తనలో మనం పారవస్యులై ఉంటే నిజంగా ఆ జగదానందకారకుడు ఆ జగ జగన్నాథుడు మన కళ్ళ ముందు ప్రత్యక్షమైనట్టుగానే కనిపిస్తాడు. కనుకనే ఆ గుణసముద్రుణ్ణి, రాక్షస మదహరుణ్ణి, ఆ పరంధాముణ్ణి కొలవడం ఎంత విశిష్టమో ఆదిపురుషుడిగా కొలుస్తూనే ఓంకారం అనే పంజరమందుండే చిలక, శివబ్రహ్మ కేశవాది రూపములు గలవాడ, ఇంద్రజిత్తు తండ్రియగు రాముణ్ణి చంపినవాడ, శివునికి హితుడైనవాడ, దయానిధి, శరణు పొందిన వారిని పాలించువాడా, దేవతలకు హితుడా, వికృతి లేనివాడా, వేదసారమైన వాడా, ఓ జ జగదానందకారక జగన్నాథ అంటూ పిలుపు మనకి చాలా విశిష్టంగా. అందుకని ఆ ప్రారంభంలోనే ఆ గణపంచరాగాల యొక్క విశిష్టంలోనే భక్తి యుక్తుల్ని బలంగా నాటుకునేటువంటి ఒక శక్తి అది అక్కడ జరిగింది. అందుకనే నాటరాగంలో ఆ జగదానందకారక చాలా అలరిస్తుంది. తర్వాత రెండోది అయినటువంటిది గౌళరాగంలో ఈ దుడుకుగల దుడుకుగల నన్నే దొరబోచు అంటూ అన్నటువంటి ఆ విశిష్ట దాంట్లో మన భక్తి పారస్యంలో కొట్టుకుపోతాం. కానీ నిజానికి అందులో కూడా ఒక ఆర్తి నివేదన కనిపిస్తుంది. ఆ నివేదనలో కూడా ఆయన కొలిచేది ఎటువంటి ఏదైతే విశిష్టత ఉందో అది ఈ భూమిపై సౌఖ్యాల్లో పొందడం ఒకటే మనం ముఖ్యం అనుకుంటూ దినాల్ని గడిపేస్తూ దొరుకుతనాన్ని నేర్చుకుంటాం. ఆ స్వామి అయిన రాముని యొక్క ఆ చక్కని ముఖపద్మాల యొక్క మనసును స్మరించుకొనక మదాంధులమై మనం పరితాపం పొందుతూ ఉంటాం, బాధలు అనుభవిస్తూ ఉంటాం. కనుక ఈ దుర్విషయాల మీద దురాశలని యావగించుకోలేకపోతే మనం ఆ సదాచరుడైనటువంటి ఆ బ్రహ్మ అయినటువంటి వాడి మీద మనం చంచల చిత్తుడిగా ఉంటే అటువంటిది అంతా దుందుడుకుతనమే అని చెప్పడంలో ఉన్నటువంటి ఒక విశిష్ట భావన చెప్తూనే ఆర్తిని, భక్తి ఆర్తిని ప్రదర్శించడం కనిపిస్తుంది. ఇక మూడోదైనటువంటి సాధించనే మనస, సాధించనే ఓ మనస, మనసే కదా మనకి మిత్రుడైనా శత్రువైనా కనుక మనసు ఆధీనంలోకి లేకపోతేనే అన్ని దుర్విషయాలు జరుగుతూ ఉంటాయి కనుక సాధించనే మనస అన్నది అరభిరాగం. నిజంగా అరభిరాగం అది భక్తి సురభిరాగం, సురభిళమే ఉంటుంది ఆదితాళంలో. కనుక ఆ బోధించినటువంటి సన్మార్గాల్ని మనం బొంకు చేసి ఎలాగ మనం తా పట్టిన పట్టు అన్నట్టుగా అనుకుంటూ సమయానికి తగు మాటలతోటి గలిపేస్తుంటాం. దాన్ని మనం చెప్తూ అటువంటి విశిష్టంలో ఆ లోక యోగ కర్మ జ్ఞానాల్ని ఏదైతే ఉందో, ఆ పరమేశ్వర తత్వం ఉందో దాన్ని ప్రబోధించినటువంటిది, అది సాధిస్తేనే మనసు యొక్క కుదుట ఉంటుంది అని చెప్పినటువంటి ఒక విశిష్ట కీర్తనది. ఇంకా నాలుగవది కనక రుచి. ఆ కనక రుచి అంటే నిజానికి బంగారానికి తావి అవ్వడం అంటే ఇదేమో, అటువంటిది ఆ వరాళి రాగంలో ఉన్నటువంటి కనకన రుచిరా అంటూ, కనకన రుచిరా కనక వసనా నిన్ను అంటూ ఎంత మనం చూసిన కొద్దీ తను, ఎందుకంటే రామాయణం ఎన్నిసార్లు విన్నా, ఎన్నిసార్లు చూసినా, ఎన్నిసార్లు స్మరణ చేసినా ఆ రామనామంలో ఉన్నటువంటి ఆ తారక మంత్రం ఎంతదో అలాగే ఇది దినదిన ప్రవర్ధమానంగానే ఉంటుందన్నది ఆ వరాళి రాగంలో అది నిజంగానే వరమే అని చెప్పచ్చు. కనుక అటువంటి విశిష్టమైనటువంటిది మనకి ఇంకా చివరిగా మనకి ఉన్నటువంటి ఏదైతే ఆ అసలైన ఎంతోమందికి అందరిలో జనబాహుళ్యంలోకి వెళ్ళినటువంటిది త్యాగరాయని విశ్వవ్యాప్తంగా కూడా పండిత జనమే కాదు పామరులో కూడా నోటి మీద ఎందరో మహానుభావులు అన్నటువంటిది ఒక నిత్య నానుడిగా కూడా వెళ్ళినటువంటిది. ఆ ఎందరో మహానుభావులు ఈ గణరాగంలో ఐదవదైనటువంటి శ్రీరాగంలో ఆదితాళంలో ఉంటుంది కనుక దాని యొక్క విశిష్టత అందరికీ వందనాలు చెప్పడమే కాదు, అందులో మనకి హరిగుణ మణిమయమైనటువంటి ఆ సరాల్ని మన గళసీమల్లో సోవిల్ల చేసుకోవడమే అసలైన విశేషం అని చెప్పినటువంటి విశిష్టమైన కీర్తనది. అటువంటి విశిష్ట కీర్తన కనుకనే మనకి త్యాగయ్య ఎప్పటికీ కూడా అజరామరంగా మనకి ఎందరో మహానుభావులు, ఎందరో వాగ్గేయకారులు కానీ త్యాగయ్య మనకి ఆదిపూజ్యుడిగా ఉంటాడు, ఆరాధ్యనీయుడిగా ఉంటాడు. ఆ వాగ్గేయ ప్రతిభను ప్రతిబింబించినటువంటి త్యాగయ్య ఎప్పుడు కూడా మనకి విశిష్టంగా అందరిలో కూడా మనకి చిరస్మరణీయంగా అజరామరంగా మనకు గుర్తుండేటువంటి వాడు. కనుక ఆ కాకర్ల వంశం నుంచి వచ్చి కాకర్ల నుంచి మన ప్రకాశం జిల్లా నుంచి ప్రకాశించి ఎక్కడో తిరువారూరులో అయినా కూడా అక్కడి నుంచి వారు కారణజన్ముడుగా ఆ నాలుగు మే పదిహేడు వందల అరవై ఏడులో తిరువారూరులో జన్మించిన ఆయన మనకి సిద్ధి పొందినటువంటి ఆ విశిష్టం ఏదైతే ఉందో పద్దెనిమిది వందల నలభై ఏడు జనవరిలో. కనుకనే ఈ జనవరి అంతా కూడా ఆ దివ్య సమాధిని స్మరిస్తూ ఆ శ్రీరామ పట్టాభిషేకాన్ని నిత్యం ఆ విగ్రహాల్ని పూజించిన ఆయన, అలాగే ఎన్నో కోట్ల ఈ రామనామ వాటిని ప్రస్తుతించిన ఆయన, ఇటువంటి విశిష్టమైన కీర్తనలతోటి విశ్వవ్యాఖ్యం చేసినటువంటి వాడు. ముఖ్యంగా మన తెలుగు వెలుగులుగా తెలుగు భాష తీయందనాన్ని రాగ తాళాలలో తారాడేలాగా త్యాగయ్య పదనాదాలుగా రంజిల్ల చేసినటువంటి వాడు, దివ్య మకరందాన్ని అందించినటువంటి వాడు, మోక్ష సాధనం పొందినటువంటి వాడు. కనుకనే నిధి చాలా సుఖమా రాముని సన్నిధి సుఖమా అంటే అటువంటి ఒక రకమైనటువంటి ఆ స్ఫూర్తి ఏదైతే ఉందో ఆ నిష్కామకర్మమైనటువంటి ఆ స్ఫూర్తికి, కీర్తికి, యశోకీర్తికి, ఈ వాగ్గేయ కీర్తికి నిలువెత్తు ప్రతీక ఎప్పుడూ కూడా త్యాగయ్య. అటువంటి త్యాగరాజ బ్రహ్మని ఆరాధనలో అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ సహృదయాభిన చందనాలు అందిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ శిరీష.